హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే పచ్చి మామిడికాయలు చూపిస్తున్నాను కదండి, పునారసకాయలు అనమాట. మన తోటలో ఒకే ఒక చెట్టు ఉంది ఇది. ఇవి ఈ పునారసకాయలు ఒక్కసారిగా వచ్చేస్తాయి అనమాట. ఒక సీజన్ అదునుగా ఉంటాయి ఇది. మిగతా పచ్చి మామిడికాయలతో రాదు ఇది. ఇది సపరేట్గా ఒక అదునులాగా వస్తాయి కదా పునారస అనేవి. చాలా పుల్లగా ఉంటాయండి ఇవి. అయితే ఇంకా ముక్కలు పచ్చడి పెడదామని చెప్పి ఇంకా తోటలో నుంచి తెప్పించాను మా వారితోటి. మనకి సమ్మర్లో ఊరగాయ పెట్టుకున్నాను కదా, వీడియో కూడా పెట్టున్నాను. అది ఎప్పుడో అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే కొంచెం మా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళకి అట్లా ప్యాకింగ్లు కూడా వెళ్ళింది అది. ఆ ఊరగాయ, అమ్మ పెట్టిన ఊరగాయ చాలా బాగా నచ్చింది అందరికీ. ఇంకా అది నిండుకుంది. ఇంకా సరే ఇది ఈజీగా చేసుకునే పద్ధతిలో అమ్మ చెప్పారనమాట ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా ఆ ప్రాసెస్లో చేస్తున్నాను ఇప్పుడు, మీకు కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఇంకా ఈ కాయలు అయితే ఒక్కసారి మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడుచుకొని కాసేపు ఆరబెట్టాను అనమాట. ఇంక ఇలా సన్నగా ముక్కలు కట్ చేస్తున్నాను. అంటే మరీ సన్నగా కాదండి, ఈ సైజులో ఇప్పుడు చూస్తున్నారు కదా. ఇవి ఊరాక ఇంకా చిన్నగా అయిపోతాయి అన్నమాట. మనం అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది అనమాట ముక్కలతో పాటుగా. ఊరగాయ అంటే జస్ట్ ఇట్లా నంచుకునేలాగే ఉంటాయి కదా, కాస్త పెద్ద సైజులో కొట్టుకుంటాం కదా. ఇంక ఇవైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయినట్టున్నాయి కానీ భలే పులుపు ఉంటాయండి ఇవి, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఈ ముక్కలన్నీ కూడా నేను ఒక బౌల్ తోటి కొలిస్తే నాలుగు కప్పులు వచ్చింది. దానికి ఎలా చెప్పిందంటే అమ్మ, కళ్ళుప్పు తీసుకుంటుందండి ఎప్పుడు కూడా. ఆ కళ్ళుప్పుని ఈ కొలిసే కప్పుతో కన్నా కాస్త వెల్తిగా ఉప్పు అనేది తీసుకున్నాను ఇక్కడ. అది మిక్సీ పట్టుకున్నాను అనమాట. కారం అయితే ఫుల్ కప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కళ్ళుప్పు చూస్తున్నారు కదా, వెల్తిగా వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం తగ్గించి యాడ్ చేశాను అనమాట. అంటే ఉప్పు ఎక్కువ అయిపోయినట్టు అయిపోద్దండి ఇది, కళ్ళుప్పు కదా, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టేసుకొని కలిపాను. ఇక్కడ నాలుగు కప్పులకి ఒక కప్పుకి వెల్తిగా ఇక్కడ ఉప్పు అనేది మిక్సీ పట్టేసాను. ఫుల్ కప్పు నిండా కారం అనేది వేసాను ఇక్కడ. ఇంకా అలాగే రెండు స్పూన్లు పసుపు వేస్తున్నాను. వీటన్నింటినీ ఒక్కసారిగా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఆవపిండి, మెంతిపిండి ఈ రెండు కూడా పచ్చిపిండి కలుపుతుందండి అమ్మ ఊరగాయకైతే. ఆ పచ్చిపిండి ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునే వాటికి మంచిగా ఆ స్మెల్ మారకుండా ఉంటుందన్నమాట ఒకే ఒకేలాగా. ఇట్లా నేను ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాను కదా, త్వరగానే ఇది కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా అందుకని చెప్పి వేయిస్తున్నాను. ఈ వేయించిన పొడి ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండేదానికి మాత్రం వేయించి వేసుకోకూడదు. ఇంకా ఇది తొందరగానే అయిపోయేలాగా ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాను కాబట్టి వేయించేస్తున్నాను. ఇక్కడ ఆవాలు కాస్త ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, మెంతులు దాంట్లో పావు వంతు తీసుకున్నాను అనమాట. ఈ ఆవాలు మెంతులు వేయించి చల్లారిన తర్వాత ఈ పొడి అనేది ఇందాక చూపించిన కప్పుకి పావు వంతు వస్తే సరిపోద్దండి ఆ పొడి అనేది. ఆ పొడితోనే కాస్త గుజ్జు అనేది బాగా వస్తుంది ఊరగాయకి. ఇంకా వెల్లుల్లిపాయలు మన ఇష్టం, ఇంకా నాలుగైదు పెద్ద వెల్లుల్లిపాయలు పాయలు అంత తొక్క తీసేసి కలుపుకుంటున్నాను ఇక్కడ. ఇంట్లో ఊరగాయలు పచ్చళ్ళు ఇలాంటివి ఉంటే ఏదన్నా ఇన్స్టెంట్ కూర లేకపోయినా వాటితో అడ్జస్ట్ అయిపోవచ్చు కదా ఒక ఆమ్లెట్తో అలాగా. ఇంకా అవి లేకపోతే ఏదో వెల్త్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనకి ఓపిక లేనప్పుడు చేయనప్పుడు ఈ ఊరగాయలు ఇలాంటివి ఉంటే ఈజీగా ఉంటుంది కదా ఇంట్లో. ఇదిగోండి ఇక్కడ పొడి కొట్టేసాను పూర్తిగా చల్లారిన తర్వాత ఇదంతా కూడా వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఈ పొడితోనే కాస్త గుజ్జు వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట ఊరగాయ అనేది. పిల్లలు కూడా స్కూల్ నుంచి అప్పుడే వచ్చారు. ఇది మధ్యాహ్నం షూట్ చేశానండి. ఈ వీడియోని గురువారం రోజు తీశానమాట. ఇంక ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి పచ్చిది వేరుశనగ పప్పు నూనె పోస్తున్నాను అనమాట. ఇది మన తోటలో పప్పుతో తయారు చేసిన ఆయిల్ అనమాట. గానుగలో పట్టించుకున్నాను. ఇదేంటంటే ఒక కప్పు నిండా కొలత పోసుకొని కలిపేసి పెట్టేస్తానండి. నెక్స్ట్ డే చూసుకొని మనకి ఆయిల్ తేలుతుంది కదా, దాన్ని బట్టి కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడగానే మనకి ఆయిల్ ఏం లేనట్టుగా అనిపిస్తుంది, కానీ నెక్స్ట్ డేకి మంచిగా ఊరుతుంది అనమాట. ఇక అందుకని ఒక కప్పే పోసేసి ఆపేసానండి. ఇంకా నెక్స్ట్ డే గుజ్జు గుజ్జుగా చాలా బాగా వచ్చింది అసలు. దాన్ని నేను ఇంట్రోలో యాడ్ చేస్తాను. ఈ వీడియో నేను మీకు చూపించడానికి జాడీలో కూడా పెట్టాను అనమాట. కానీ నెక్స్ట్ డే కల్లా అసలు చక్కగా గుజ్జు గుజ్జుగా చాలా బాగుండింది, రుచిగా కూడా ఉండిందనమాట. పిల్లలు అక్కడ మ్యాగీ తీసుకొచ్చుకున్నారు పాపము. ఇంక నేను ఈ పనిలో ఉన్నానని చెప్పి ఇంకా వాళ్ళే తయారు చేసుకుంటున్నారు. పక్కనే తీసుకొచ్చుకున్నారనమాట వెళ్ళి మ్యాగీ. నిషి కూడా ఈరోజు ఇక్కడికే వచ్చేసింది. ఇంక ఈ జాడీలో పెట్టుకున్నానండి నేను. ఇదేంటంటే కొంత ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంత పోపు వేసుకొని పక్కన పెట్టుకొని వాడుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఊరగాయ పెట్టేలోగా మా వారు వచ్చారనమాట. ఇంత లోపల ఇంకా టీ పెట్టిస్తున్నాను ఇక్కడ. పిల్లలిద్దరైతే సందిట్లో సడేమియాలాగా మ్యాగీ చేసుకొని తింటున్నారు. నేను ఎక్కువగా దాన్ని ప్రిఫర్ చేయనండి. ఎప్పుడో ఇంకా ఎప్పుడో ఒకసారి నెలకో రెండు నెలలకో ఇంకా అడుగుతుంది అనమాట పాప. అలాంటప్పుడు ఇంకా ఓకే చెప్తాను. రెగ్యులర్గా మ్యాగీ అలాంటివి అస్సలు చేయడానికి తినడానికి ఒప్పుకోను అనమాట.
ఇంకా వాళ్ళు ఇంకా ఈరోజు మేము పనిలో ఉన్నాం కదా, ఇంకా మ్యాగీ చేసుకొని తిన్నారు. ఇక్కడ బయట మొక్కలకి నీళ్ళు పట్టేసి ఇదంతా కడిగేసుకోవాలి. ఈ ఈ వీడియో తీసిన రోజు గురువారం అని చెప్పాను కదా, ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే కాబట్టి ఇంకా పొద్దున్నే ఇదంతా కడుక్కోవడం అంతా లేట్ అయిపోద్ది కదా, ఈరోజు అంతా కడిగేసి పెట్టుకుంటారనమాట. పొద్దున్నే జస్ట్ ముగ్గేసే ప్లేస్ వరకు కడిగేసుకొని ముగ్గేసేసుకుంటాను. పైపు వచ్చాక చాలా ఈజీగా ఉందండి నాకు అసలు వర్క్ చేసుకోవడం. ఇంకా ఇక్కడ నందివర్ధనాల చెట్లు అయితే బాగున్నాయి, కానీ దాసాని చెట్లు రెండు పశువులు తినేసేయండి. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఇంకా పశువులు మేపుకునే వాళ్ళు బర్రెలు దోలుకొస్తూ ఉంటారు. బాగా చక్కగా నాకు yellow, pink, white colour flowers బాగా వస్తున్నాయి. ఇంకా అవి తినేసేయండి. ఇంకా లోపలికి షిఫ్ట్ చేయాలి ఆ రెండిటిని. ఇంకా రెండు కుండీలు తీసుకొచ్చి లోపలేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మనం ఏం అనలేము వాళ్ళని, ఇంకా మనం చూసేలాగా ఎప్పుడో తినేసి ఉంటాయి. నేను ఈరోజే చూస్తున్నాను వాటిని ఇప్పుడు నీళ్ళు పట్టేటప్పుడు. ఇంకా ఎలాగో ఇదంతా కడుక్కోవాలి కాబట్టి పైప్తో పట్టేస్తున్నాను ఇక్కడ ఈ మొక్కలకు కూడా. మామూలుగా అయితే మగ్గుతో కొద్ది కొద్దిగా పోస్తానమాట. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు ఇవన్నీ ఒక గిన్నెలో పోసి పెట్టి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి అన్నిటికీ కొద్ది కొద్దిగా ఇస్తున్నాను వాటరు. మొక్కలు బాగా గ్రో అవుతున్నాయండి, ఆ వాటరే ఇస్తున్నాను ఎక్కువగా. ఇంకా ఈరోజు కడిగేస్తున్నాను కాబట్టి ఇదంతా మొత్తం దుమ్ము పోద్ది కదా, నీట్గా అంతా పైప్తో పట్టేస్తున్నాను. చక్కగా బాగుందండి కడుక్కోవడం మాత్రం చాలా హాయిగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ పైపులు వచ్చాక. పిల్లలకి పచ్చడి టేస్ట్ చూపిద్దామని చెప్పి ఇక్కడ అన్నం వేసి నెయ్యి వేసి ఆ ముక్కల పచ్చడి పెట్టి కలుపుతున్నాను. వాళ్ళు ఇందాక మ్యాగీ తింటున్నారు కదా ఎందుకని చెప్పి ఇంకా ఈ పనిలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు వాళ్ళు రుచి చూసి ఎలా ఉందో చెప్తారు. నిషికి ఈ మామిడికాయ పచ్చళ్ళు, ఊరగాయలు చాలా ఇష్టం అండి. ఇంకా చూస్తే ఇంకా తట్టుకోలేదు, ఇంక వేరే కూరల జోలికి కూడా వెళ్ళదనమాట. ఇంకా నిషికే చూపిస్తున్నాను ఫస్ట్, టేస్ట్ ఎలా ఉందో చెప్పొద్దని చెప్పి. పాపం పిల్లలిద్దరూ బాగుందని చెప్పారు, కానీ నిజానికి నేను ఒక ముద్ద నోట్లో పెట్టుకొని చూస్తే కాస్త ఉప్పగా అనిపించిందండి. అంటే అప్పుడే కదా ఉప్పు కలుపున్నాము. నెక్స్ట్ డే మళ్ళీ రుచి చూస్తే చక్కగా సెట్ అయిపోయిందనమాట. ముక్కల్లోంచి పులుపు ఊరుద్ది కదా, ఆ నెక్స్ట్ డేకి కరెక్ట్గా సరిపోయింది. అప్పటికప్పుడు నేను ఒక ముద్ద నోట్లో పెట్టుకొని చూస్తే మాత్రం కొంచెం ఉప్పగా అనిపించింది. వీళ్ళిద్దరు వీడియో కూడా తీసుకుంటున్నారులే పాపం అని చెప్పి బాగుందని చెప్పి తలలు ఊపారు ఇద్దరు.
ఇది సింధుకు పెడుతున్నాను. లాస్ట్లో నేను తిని చూసాక అర్థమైందనమాట. ఇక పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని యోగా క్లాస్ జాయిన్ అయ్యానండి. మార్నింగ్ క్లాసు జాయిన్ అవ్వలేదు. ఈ మధ్య ఒక మూడు రోజుల నుంచి నాకు two two thirty early morning ఆ టైంలో మెలకువ వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఫోర్కి అలాగే నిద్రపోతున్నాను, మళ్ళీ లేలేకపోతున్నాను అనమాట. అలా టూ త్రీ క్లాసెస్ మిస్ అయ్యాను మార్నింగ్ టైంలో. అలా మిస్ అయినప్పుడు ఏంటంటే ఈవినింగ్ క్లాస్ జాయిన్ అవుతాను అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈవినింగ్ అయినా సరే అటెండ్ అవ్వడానికి ప్రయత్నిస్తాను, ఆపనమాట. ఎప్పుడైనా ఉపవాసాలు అలా ఉన్నప్పుడు మాత్రం చేయను, కానీ మిగతా టైంలో ఖచ్చితంగా చేసుకుంటాను యోగా అనేది. ఇంకా నాకు అలా చేయని రోజు ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఉంటుంది. ఖచ్చితంగా యోగా అయితే ఆపనండి. ఇంకా పొద్దున్న క్లాస్ మిస్ అయ్యాను కాబట్టి ఇప్పుడు evening six fifteen to seven fifteen ఒక క్లాస్ ఉంటుంది, ఇంకా ఆ టైంలో అటెండ్ అయ్యాను. Morning five to six class ఒకటి, seven fifteen to eight fifteen class ఒకటి, రెండు క్లాసులు ఉంటాయి. ఆ సెవెన్ ఫిఫ్టీన్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంలోది పాపకి బిజీ బిజీగా బాక్సులు కట్టడం ఈ హడావిడిలో ఉంటాను కదా, అందుకని జాయిన్ అవ్వడం వీలవదు. ఇంకా ఈవినింగ్ అటెండ్ అయ్యాను. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.